Hello అండి, welcome back to mama's kitchen. ఈరోజు వచ్చేసి ఫిష్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిష్ కర్రీ కోసం నేను ఒక కేజీ కింగ్ ఫిష్ తీసుకున్నాను. కింగ్ ఫిష్ చాలా బాగుంటుంది, ముళ్ళు తక్కువ ఉంటాయి. ఫస్ట్ దీంట్లో అన్ని మసాలాలు నీట్గా కరెక్ట్గా వేసుకొని వండితే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫిష్ ముక్కల్ని నీట్గా ఒక రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇవి చప్పగా రాకుండా మంచిగా స్పైసీగా రావాలంటే ముందే వీటికి ఉప్పు కారం పట్టించేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసి పక్కన పెట్టాలి. అలా అయితే కొంచెం చప్పగా లేకుండా టేస్టీగా వస్తాయి ముక్కలు. ఇందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం ఆయిల్, ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేసి ఈ వీటిని ముక్కలకి మంచిగా పట్టించేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కకు పెడితే ముక్కలు ఉప్పు కారం బాగా పడుతుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా ఇంకా ఇలా ఉప్పు కారం ముక్కలకు పట్టించిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేస్తే ముక్కలకు మంచిగా పడుతుంది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేస్తా. కేజీ కర్రీకి ఒక నాలుగు ఆనియన్స్ సన్నగా, ఎంత కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోండి, చిన్న పీసెస్లా. ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈలోపు మసాలా కోసం ఏం వాడుతున్నా అంటే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర లైట్గా వేయించుకుంటున్నా.
లైట్గా వేగా ఇవి. వీటిని ఇప్పుడు పొడి చేసుకుంటున్నా. మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకున్న మసాలాలోనే ఒక రెండు ఇంచుల సైజు అల్లము చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని, ఒక వెల్లుల్లి ఒక వెల్లుల్లి మొత్తం వలుచుకొని ఇట్లా వేసేసుకొని, అండ్ ఒక ట్వంటీ మినిట్స్ ముందే గసగసాలు నానబెట్టుకున్న నీళ్ళలో, ఈ నీళ్ళతో పాటు ఇలాగే ఇందులో వేసేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి మిక్స్ పట్టిద్దాం. ఫిష్ కర్రీకి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని వంట చేసేద్దాం. ప్యాన్ పెట్టేసి దాని కింద మంట కూడా పెట్టేసి ప్యాన్ హీట్ అయిపోయింది. ఫిష్ కర్రీ కోసం ఇలా వెడల్పున్న ప్యాన్ తీసుకుంటేనే వండడానికి వీలుగా బాగుంటుంది. కొంచెం దగ్గరకున్న తీసుకుంటే ముక్కలు కొంచెం ఖరాబ్ అవుతాయి. సో ఆయిల్ పోసేసుకున్నా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, లైట్గా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేద్దాం. సన్నగా కట్ చేయాలి ఇవి, చాలా అంటే చాలా సన్నగా. అండ్ పచ్చిమిర్చి కూడా. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఫిష్ కర్రీలో ఆనియన్ పేస్ట్లా చేసేస్తే కొంచెం టేస్ట్ రాదు, బాగుంటుంది. చేపల పులుసుకైతే ఆనియన్ ప్యూరీ చేస్తే బాగుంటుంది. ఒక టూ మినిట్స్ పడుతుంది బ్రౌన్ కలర్ రావడానికి.
మూత పెట్టేసుకుని ఒక two minutes light brown colour వచ్చేసినాయి ఆనియన్స్. దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఒక కప్పు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఒక కట్ట తీసుకొని దాంట్లో హాఫ్ ఇప్పుడు వేసేస్తున్నాను. అండ్ పుదీనా కూడా ఒక కట్ట ఒక హాఫ్ వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఫైవ్ మినిట్స్ వీటిని వేయించుతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే మనం మసాలా యాడ్ చేసాం కాబట్టి. అల్లము వెల్లుల్లి ఫిష్ కర్రీకి అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి రెడీ చేసుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇంకా ముందుగా ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంది అంత టేస్ట్ రాకపోవచ్చు. ఫైవ్ మినిట్స్ ఇవి వేగిన తర్వాత రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ అండ్ నేను ఒక మూడు టమాటాలు ప్యూరీ చేసి పెట్టాను, పెద్ద సైజు మూడు టమాటాలు, అది కూడా యాడ్ చేస్తున్నా. దాన్ని నీట్గా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు, ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పైకి తేలిపోద్ది. ఇందులో ఉన్న వాటర్ ఎక్కేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. మూత పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత వాటర్ ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. దీంట్లో ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఇందాక ముక్కలకు ఉప్పు కారం పట్టించాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక హాఫ్ స్పూను ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. ముక్కలకు పట్టించేసాము, కడుగుతాం కూడా కొంచెం ఉప్పు వేసే కడుగుతాం కాబట్టి ఉప్పు తింటుంటేనే వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము, తక్కువైతే వేసుకోవచ్చు. చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒక పది నిమిషాలు ఇలా ఉడికిచ్చేద్దాం. ఆ ఆయిల్ పైకి తేలింది, ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు యాడ్ చేసేద్దాం ఒక్కొక్కటి ఇలా.
ఇలా ఒక్కొక్కటి పెట్టుకోవాలి నీట్గా. ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత గంటతో తిప్పేయకుండా ఇలా ప్యాన్తో మెల్లగా ఊపేయాలి. అసలు స్పూన్ వాడొద్దు ఇంకా తిప్పడానికి, ముక్కలు ఖరాబ్ అయిపోతాయి స్పూన్ వాడితే. ఇలా ఊపితే సరిపోతుంది. ఒక పది నిమిషాలు అయితే ఉడికిపోతుంది ఇంకా కర్రీ. మూత పెట్టేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని దింపేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని తినేయడమే. కర్రీ చాలా బాగా వచ్చేసింది. చలో, స్మెల్ అయితే అదిరిపోయింది. చాలా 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 బాగుంది కర్రీ అయితే, సూపర్, చాలా బాగుంది. నెలలో రెండు మూడు సార్లు ఫిష్ తినాలి కంపల్సరీ. చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఫిష్లో కూడా, విటమిన్స్. చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.